Hi everyone, present నేను వీరలోవ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెల అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి అడుగుదాము ఏ ఏ బ్రీడ్ గేదెల అమ్మకానికి ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎలా ఉన్నాయో బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవా డైరీ ఫామ్ నుంచి అయితే మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు కూడా 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మా డైరీ ఫామ్లో ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కూడా ఉందండి. మా డైరీ ఫామ్లోనే ఒక 5 గేదెలు పైన కొనుగోలు చేసినట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. లేదు 2 లేదా 3 కొనుగోలు చేసినట్లయితే డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్దండి. ఇవి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ 4 ప్రాంతాల్లో ఎక్కడికైనా కూడా డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ధరలు ఎట్లున్నాయి బ్రదర్ ప్రజెంట్?
మన దగ్గర గేదెల ధరలు వచ్చేసి 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,50,000 వరకు ఉన్నాయండి. 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000, 1,50,000 అలా ఉన్నాయండి రేటు.
ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టుకుంటే ఎన్ని లీటర్ల వరకు పాలు ఇవ్వచ్చు?
ఒక 10 లీటర్లు పాలు ఇస్తాను రోజు మొత్తం 10 లీటర్లు పాలు ఇస్తాను.
అంటే 5 5.
పూటకు 5
సో ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు అంటే ఇప్పుడు 3 పూట్ల పాలు చూసుకోండి అనేసి అన్నారు అనుకోండి.
అంట.
3 పూటలు అంటే ఒకటి రోజు 3 పూటలు అంటే అది మినిమం ఏంటంటే ఓ రోజుకు 2 పూటలు ఇస్తుంది, నెక్స్ట్ రోజు ఉదయం వరకు చూసుకోని చెప్తారు కదా. కొంతమంది ఏమంటారంటే 3 పూటలు చూసుకుంటే రోజుకు 3 పూటలు యాడ్ ఇస్తాను అనేసి అంటారు.
అంతే అన్న.
కానీ అలా వాళ్ళకి అది మినిమం బేసిక్.
అది అవగాహన లేని రైతులు అనుకుంటారు.
అది 3 పూటలు చూసుకోండి అంటే ఈ రోజు ఉదయము, ఈ రోజు సాయంత్రము, రేపు ఉదయం చూసుకోమని.
అంతే అన్న.
కొంతమంది 3 పూటలు అంటే కామెంట్స్ పెడుతుంటారు, 3 పూటలు అంటే రోజులో 3 పూటలు యాడ్ ఇస్తాయని. 3 పూటలు ఏ గేదెలు ఇవ్వవు.
ఇవన్న
3 పూటలు అంటే ఈ రోజు ఉదయము, ఈ రోజు సాయంత్రము, రేపు ఉదయం, అట్లా అంతే కదా.
అంతే అంతే అన్న. అంతే అంతే అన్న.
మీరు చెప్పేది అయితే అదే కదా.
కొంచెం అవగాహన లేని రైతులు అలా అర్థం చేసుకుంటారు. కొంచెం కామెంట్లు పెట్టి వాళ్ళు ఎప్పుడు పెడతానే ఉంటారులేండి. వాళ్ళ గురించి మనం పట్టించుకుంటే ముందుకెళ్ళలేము. అంటే రోజులో 2 పూటలు, ఉదయం సాయంత్రం, ఆ 2 పూట్ల గేదెలు పాలిస్తాయి. ఎక్కడి నుంచి తోలుకొచ్చినా మనం ఎక్కడ తీసుకున్నా గేదెలు కానీ ఈ 2 పూటలు మాత్రం పాలిస్తాయి.
మళ్ళీ మరుసటి రోజు ఉదయం.
మన డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజు మొత్తం మీద 10 లీటర్ల నుంచి 16 లీటర్ల వరకు ఉందండి రోజు మొత్తం మీద. అంటే పూటకి 5 నుంచి 8 లీటర్ల వరకు పాలిచ్చే బర్రెలు అయితే మా డైరీ ఫామ్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి. మా డైరీ ఫామ్లో ఇప్పుడు 40 గేదెల వరకు ఉన్నాయన్న.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
మన దగ్గర గేదెలు తీసుకునే వాళ్ళు గ్యారంటీ ఏంటన్నా, బుడ్లమై వచ్చినా, దారుల గురించి రొమ్ము సమస్యలు వచ్చినా, ఆ దారుల పిండపోయినా పూర్తి గ్యారంటీ మన దగ్గర ఉంటుంది. మన డైరీ ఫామ్లో అది అలాంటి సమస్యలు ఏమైనా వచ్చినా కూడా మేము అటువంటి గేదెను మళ్ళీ మనం తీసుకుని రిటర్న్ తీసుకుని మరొక గేదెని అయితే రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ పాలైతే మాత్రం వాళ్ళు సాటిస్ఫై అయ్యేంత వరకు చూసుకోవచ్చా? మీరు ఎన్ని లీటర్లు అయితే చెప్తారో?
చూసుకోవచ్చన్న. మేము చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదో లైవ్ లో పిండుకుని తీసుకెళ్ళచ్చు అన్న. అదే మేము 1 నుంచి 3 పూటల నుండి తీసుకెళ్ళమంటున్నాం గేదెలు. ఎవరన్నా రైతులు వచ్చిన వాళ్ళు ఎవరంటే పాడి గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే కానీ ముందే చెక్ చేసుకోండి.
తీసుకునేటప్పుడు మీరు ముందే చెప్పేస్తున్నారు.
మీరు పాలు మా షెడ్లోనే మీరే పిండుకోండి, వచ్చి మీరే లైవ్ మిల్కింగ్ చేసుకోండి. మీరు ఈ పూట చూసుకుని వెళ్ళండి, మళ్ళీ సాయంత్రం దాకా రూమ్ లో ఉండండి, మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ పిండుకోండి, మళ్ళీ ఉదయం రండి, మళ్ళీ ఉదయం వచ్చి మళ్ళీ పిండుకోండి. మీకు ఉండడానికి రూము, ఫుడ్ కూడా, అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటాం.
అంటే
మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది.
వాళ్ళు పిండుకోవడం వల్ల ప్లస్ పాయింట్ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే దానిలో నరం బాగుందా అంటే పాల నరం బాగుందా, ఎట్లా దార ఎట్లా పిండుతుంది అనేది వాళ్ళకి కూడా ఒక అవగాహన వస్తుంది. వాళ్ళే పిండుకుంటే ఇంకా ఏ బాధ ఉండదు కదా.
ఏ గొడవ ఉండదన్న.
అంతే.
వాళ్ళే పిండుకున్నారనుకో ఒక్కొక్కసారి రొమ్ముకి నరం తొడిగేస్తాన్న. అలాంటి రొమ్ము నరం తొడిగేసిన గేదెలు కూడా వాళ్ళు చూసుకుంటారు.
ఈ పాలదారులు కూడా మెత్తగా పడుతున్నాయా లేదా, రొమ్ములు కూడా మెత్తగా ఉన్నాయా లేదా చూసుకుంటారు కదా వాళ్ళే పిండుకుంటేనే. మేము అన్ని వాళ్ళే పిండుకోమంటాం, వాళ్ళే చూసుకోమంటాం. మేము అన్ని విధాలా చూసుకున్న తర్వాతే తీసుకుని వెళ్ళమని అయితే మేమైతే చెప్తున్నాం అన్న. మేము కూడా ఏంటంటే అన్ని చెక్ చేసుకుని తీసుకొచ్చుకుంటాం గేదెలని ఇక్కడికి. అన్ని విధాలుగా బాగున్న గేదెలని మేము షెడ్లో తీసుకొచ్చి పెడతాం. మేము అందు గురించి వాళ్ళని కూడా లైవ్ మిల్కింగ్ చేసుకోమంటున్నాం, వాళ్ళనే పట్టుకుని చూసుకోమంటున్నాం, వాళ్ళనే పిండుకోమంటున్నాం.
ఓకే. మనము ఒక్కొక్క గేదె వివరాలు అడుగుదాము. చూసుకోవచ్చు, అన్ని గేదెలు బయటికి తీస్తున్నారు. హెవీ సైజ్ ఉంది ముందు గేదె అయితే. ఈ గేదె కూడా చూసుకోవచ్చు. బ్రదర్ ఎట్లా దీని గురించి చెప్పండి. మొత్తం ఎన్ని ఉన్నాయి బ్రదర్ ప్రజెంట్ అమ్మకానికి?
ఇది ప్రస్తుతానికి అయితే మన దగ్గర అయితే 40 గేదెల వరకు ఉన్నాయండి. ఇందులో పాడి గేదెలు వచ్చేసి 15 గేదెలు ఉన్నాయి, సూడి గేదెలు వచ్చేసి 25 గేదెలు ఉన్నాయన్న.
ఓకే. ఇప్పుడు ఇది ఉంది బ్రదర్, ఇది ఎన్ని రోజులు ఉంది దీనికి టైం?
దానికి ఇంకా 10 రోజులు అయితే సమయం అయితే ఉందన్న. దాని డెలివరీ సమయం ఇంకా 10 రోజులు అయితే ఉంది దానికి.
10 డేస్ ఉంది.
10 డేస్ ఉంది. మంచి హెవీ సైజ్ గల గేదె అన్నది, ప్యూర్ మొర్ర అన్న.
నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు పెద్దది?
అది పూటకి 8 లీటర్లు పాలు ఇస్తుంది అన్న.
పూటకి 8.
రోజు మొత్తమే 16 లీటర్లు పాలు అవుతుంది అన్న.
ఇది బ్రదర్, ఇది బ్రో
ఇది కూడా ప్యూర్ మొర్ర అన్న. ఇది కూడా రెండో ఈత గేది, సెకండ్ లాక్టేషన్ గేది. ఇది పూటకు వచ్చేసి మిల్క్ వచ్చి ఇది కూడా 8 లీటర్లు పాలు అవుతుంది.
ఎన్ని రోజులు ఉంది టైం దీనికి?
దీనికి కూడా వారం రోజులు సమయం ఉందన్న.
సో రెండు కూడా దగ్గర దగ్గర దగ్గరే ఉంది తినడానికి.
వారం రోజులు సమయం అయితే ఉంది.
చూసుకోవచ్చు. రెగ్యులర్గా ఎన్ని ఉంటాయి బ్రదర్ మీ దగ్గర అమ్మకానికి?
మన దగ్గర 40 గేదెల వరకు ఉంటాయన్న.
రెగ్యులర్గా?
ఎప్పుడు కూడా 365 రోజులు కూడా మన దగ్గర గేదెలు దొరుకుతాయన్న. 30 నుంచి 40 గేదెల వరకు ఎప్పుడు మన దగ్గర ఉంటాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర 40 గేదెలు అయితే రెడీగా ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ ఇవి చూడవచ్చు, దూడల కోసం ఇవి ఎంపర్లో అవుతున్నాయి. ఎట్లా బ్రదర్ ఈ రెండు ఈయనటివేనా?
రెండు ఎన్ని గేదెలు అన్న.
ఎన్ని రోజులు అయింది ఈయన?
ఇది 3 రోజులు అవుతుందన్న.
3 రోజులు.
అది 4 రోజులు అవుతుంది.
ఇది 4 రోజులు అవుతుందా?
ఇది 4 రోజులు అవుతుంది. ఏ ఏ ఏ
ఇది 4 డేస్ అవుతుందంట ఈయన. చూద్దాము, దూడల కోసం ఏమో ఇవి వెళ్తున్నాయి. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు ఇప్పుడు?
దీని దగ్గర పాలు వచ్చేసి పూటకి 8 లీటర్లు అవుతున్నాయి అన్న. రోజు మొత్తమే 16 లీటర్లు పాలు అవుతున్నాయి దానికి.
16 లీటర్స్. ఎన్ని రోజులు అయింది ఇప్పుడు ఈయన?
ఇది 4 రోజులు అవుతుందన్న.
జున్ను పాలు అయిపోయిందా?
జున్ను పాలు అయిపోయాయన్న. ప్రజెంట్ అయితే జున్ను పాలు అయిపోయి 4 రోజులు అవుతుంది.
చూసుకోవచ్చు. ఆల్రెడీ పాలు తీశారు కదా.
పాలు తీస్తాం అన్న, ఉదయం పాలు తీస్తాం. 5 గంటలకి తీసేస్తాం అన్న పాలు. ఉదయం 5 గంటలకి అయిపోతుంది పాలు తీస్తాం.
ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్ ఇది?
ఇది రెండో ఈత గేదె అన్న.
రెండో ఈత.
మన దగ్గర అన్ని కూడా రెండో ఈత గేదెలు ఉంటాయండి. సెకండ్ లాక్టేషన్ తప్పితే మూడో ఈత గేదెలు 2, 3లో ఉంటాయి మన దగ్గర ఎక్కువ శాతం.
ఇది బ్రదర్ దీని దగ్గర ఎన్ని ఉన్నాయి పాలు?
దాని దగ్గర పాలు వచ్చేసి 7 లీటర్లు ఉన్నాయండి ప్రజెంట్.
7 లీటర్లు.
పూటకి 7 లీటర్లు ఉన్నాయండి. రోజు మొత్తం 14 లీటర్లు అవుతుందండి.
ఇది ఎన్ని అవుతుంది కదా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి.
Second lactation.
Second lactation అండి.
సో చూసుకోవచ్చు, రెండు అయితే పాడి గేదెలు, పాలు చూసుకుని తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. రెండు దానికి దూడలు కూడా ఉన్నాయి. దీనికేమో ఏదో పేన దున్ననా దానికి బ్రో?
పైదోడ అన్న, దీనికి పైదోడ, దానికి పోద్దోడ అన్న.
పోదుడ. దీనికి పేయ ఉన్నట్టుంది.
పోతాడన్న.
పోతా? ఓకే. దీనికి దున్నపోతుడు ఉంది, దానికేమో పేదోడు ఉంది. బ్రదర్ ఇప్పుడు తీసుకుపోయేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో తీసుకునేటప్పుడు దూడలను ఇట్లా అంటే మంచిగా ముందరేసి కట్టేసి పంపిస్తారా మీరు పంపించేటప్పుడు?
ఇప్పుడు ఈ పాడి గేదెలు తీసుకునే వాళ్ళు దూడలు మారిపోయే ప్రమాదం కూడా ఉంటుందన్న. అప్పుడు ఏం చేస్తామంటే మేము వాటికి ఆనవాళ్ళు కడతా ఉన్నాం. ఆ తల్లి గేదెకి ఆ దూడకి కూడా ఒకే రకమైన గుడ్డ కట్టడం, కవర్ కట్టడం అలా చేస్తా ఉన్నా. అలా చేస్తే ఏ గేదె ముందుకు ఆ గేదె ముందే కడతా ఉన్నా. ఆ డెలివరీలో కూడా అటు ఇటు మారిపోకుండా, మారిపోయినా కూడా పాలు ఇవ్వన్న.
ఆహా, ఓకే.
వాడికి వెళ్ళిన తర్వాత ఆ దూడకు పాలు ఇవ్వవు, వేరే దూడ మార్చేసినా కూడా పాలు ఇవ్వవు. మనం ఏం చేస్తామంటే అందుకనే ఏదైనా గుడ్డ పీలికి కట్టడం అని ఏదైనా ఆనవాళ్ళు కడతాం. తల్లి దూడకి తల్లి గేదెకి దూడకి కూడా రెండిట్లు కూడా ఒకటే రకమైన క్లాత్ కడతాం.
ఓకే. నెక్స్ట్ దీని గురించి కూడా అడుగుదాం బ్రదర్. దీని గురించి చెప్పండి, ఎట్లా ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ గేదన్నా,
రెండో ఈత.
రెండో ఈత గేదన్నా. మంచి పాలు అవుతుందండి. ఇది మంచి పాలు అవుద్ది.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
7 7 పూటకి 7 7 అవుతుందన్న.
హెవీ సైజ్ ఉంది గేదె.
ఇది వారం రోజుల సమయం ఉందన్న.
వారం రోజులు ఉంది.
మంచి కట్టు కూడా ఇలా చేస్తుంది, బాగా చేస్తుంది, చేత మంచి చేత చేసుకున్నట్టు వస్తుంది. ఇది పాలు అయితే పూటకి 7 లీటర్లు అవుతుందన్న.
7 లీటర్ అవుతుంది.
రోజు మొత్తమే 14 లీటర్లు గ్యారంటీ అవుతుందండి. మంచి సైజు గల గేదండి ఇది.
ఇది బ్రదర్, ఇది బ్రదర్
ఇది వచ్చేసి ఈనికేదన్న.
ఈయన గేదె.
ఇది పాడిగేది. ఇది పూటకు వచ్చేసి 6 లీటర్ పాలు అవుతుంది.
6 లీటర్లు.
ప్రజెంట్ అయితే 6 అవుతుంది. ఇది అయితే ఇది 5 రోజులు అవుతుందండి వాళ్ళకి.
గ్రేడెడ్ ఇది.
గ్రేడెడ్
బ్రీడ్ అంటే ఇంకా ఎక్కువ అయితే మాత్రం మీ దగ్గర ముర్రా, గ్రేడ్ ముర్రా ఉంటాయా?
అవునండి.
అంతేనా?
బన్నీ కూడా ఉంటాయి అన్న.
బన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇది బ్రదర్, దీని గురించి చెప్పండి.
ఇది బన్నీ అన్న.
బన్నీ.
ఇది బన్నీ అది కదన్న. ఇది వచ్చేసి వారం రోజుల సమయం అయితే ఉందన్న. ఇది దీనికి కూడా ఇంకా వారం సమయం ఉంది. ఇది పూట కూడా ఇది కూడా 8-8 లీటర్లు అవుతుంది.
8 8 అవుతుంది.
రోజు మొత్తం 16 లీటర్ల పాలు అవుతుంది.
సో చూసుకోవచ్చు, 8-8 లీటర్లు పాలు అవుతాయి. 16 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. అంటే బ్రదర్ ఇప్పుడు మీరు 8 8 చెప్తున్నారు అంటే వాళ్ళని తక్కువ పెట్టుకోమని చెప్తారా, లేకపోతే 8 8 పెట్టుకోవచ్చా అట్లా కూడా చెప్తారా?
మేము చెప్పిందని ఒక లీటర్ అటు ఇటులో అవుతుందండి. మీరు మేము చెప్పిందే ఫిక్స్ కాకుండా ఒక లీటర్ తక్కువ వేసుకోండి. లేకపోతే మీరు మేము చెప్పిందే ఫిక్స్ అవ్వకుండా ఒక లీటర్ తక్కువ వేసుకోండి. మేము 8 చెప్తున్నాం, 8 8 16, 15 14 ఏమైనా మీకు ఇబ్బంది లేదు కదా, అలా లెక్కేసుకోవాలన్న.
ఓకే. సో 12 లీటర్లు 13 లీటర్లు అట్లా ఇస్తే ఎవరైనా సరే రైతు సాటిస్ఫై అవుతాడు పెట్టిన రేటుకి అట్లా.
సాటిస్ఫై అవుతాడన్న.
అంటే ఎక్కువ చెప్పి మరి ఇప్పుడు రీచ్ కాకపోయింది అనుకోండి.
మేము వాళ్ళు మరి దానాలో గీనాలో మరి మేము చెప్పినట్టు పెట్టుకుంటే కనుకన్నా, మేత ఫీడు మొత్తం అన్ని కరెక్ట్గా వేసుకుంటే కనుకన్నా మేము అన్న పాలు పిండుతాయి.
ఫీడింగ్ లేకపోతే ఏ గేదె కూడా పాలు ఇవ్వదు.
ఫీడింగ్ లేకపోతే మనం ఏం చేయలేం. మన రైతు ఆడికి వెళ్ళిన తర్వాత ఫీడింగ్లో తేడా రావచ్చు, మొత్తం గడ్డి మేపడంలో టైం నీళ్లు పెట్టడంలోని ఈ విధంగా తేడాలు ఉంటాయన్న. ఇప్పుడు కొంతమంది లేబర్ల మీద ఆధారపడిపోయి ఉంటారు, వాళ్ళు సగం పాలు పిండుతారు, సగం పాలు పిండకుండా వదిలేస్తాడు.
అవును.
అటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. మన దగ్గర ఉండి చూసుకోవాలి, అన్నీ కూడా చేసుకోవాలి. అవన్నీ చేసుకోగలిగిన వాళ్ళే మన డైరీ ఫామ్లోకి వస్తే బాగుంటుంది అన్న.
అంటే ఎవరైనా సరే అంటే ఓన్గా ఎంతో కొంత అయితే
ఓన్లీ లేబర్ మీద ఆధారపడిపోకుండా మనం కూడా దగ్గరుండి చూసుకోవాలన్న.
అంటే అప్పుడు లేబర్ ఒకరోజు రాకపోతే మళ్ళీ కష్టం అయిపోతుంది.
మరి కష్టం వాళ్ళు దాని గురించి కాదు, దానికోసం కాదు. మెయిన్ ఏంటంటే మనం దగ్గరుండి చూసుకున్నాం అంటే టైంకి దానా మేతలు నీళ్లు అన్ని సమపాలు ఇచ్చుకుంటాం మనం ఉంటే.
ఉమ్,
లేబర్ ఎంతవరకు ఇస్తున్నాడో అది కూడా దగ్గరుండి చూసుకోవాలి మనం.
ఉమ్,
అది చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
ఉమ్,
అలా చూసుకున్నట్లయితేనే మనం చేయగలుగుతాం అన్న.
ఉమ్,
డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకుంటే ఎవరన్నా వల్ల మీకు వీలు కలిగితే అలా చేయగలిగితేనే చేసుకోవాలన్న.
ఉమ్,
ఎవరన్నా కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే డైరీ ఫామ్ పెట్టేవాడు లేబర్ మీద ఆధారపడిపో ఉండొద్దు.
ఉమ్, ఉమ్,
మీరు స్వయంగా చేసుకుని చూసుకోగలిగితేనే వాళ్ళతో చేయించుకోండి, మీరు పని దగ్గరుండి చేయించుకోవాలి.
ఓకే. ఉమ్,
అలా చేయించుకోగలిగితేనే డైరీ ఫామ్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది అన్న.
ఉమ్,
లేదు మనం ఏదో పనిలో ఉంటాము, అక్కడ లేబర్ నెట్టాం కదా, ఒకరిని గడ్డి కోసేవాడిని నెట్టాం, ఒకటి పాలు పితికేవాడిని నెట్టాం, వాళ్ళిద్దరు చూసుకుంటారులే అని చెప్పేసి మనం పోయాం అనుకోండి, వాళ్ళు మీరు అనుకున్న పాలు తీయలేరు, ఈ గేదెలు మెయింటైన్ చేయలేరు.
ఉమ్,
ఇక్కడ నిన్న మన గేదెలు ఎంత బాగున్నాయి, అక్కడికి వెళ్తే అలా ఉండవు.
ఉమ్,
వాళ్ళ దగ్గరికి వెళ్తే రైతు లేబర్ మీద ఆధారపడిపోతాయి.
ఉమ్, ఉమ్,
ఈ శుభ్రంగా దానికి నీళ్లు పాలు శుభ్రంగా పెట్టుకుంటేనే బాగుంటది గేదె, దాన్ని బట్టే పాలు ఇస్తాయి.
ఉమ్, ఓకే.
అది అలా మనం చూసుకుని చేసుకోగలిగితేనే రైతులు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా డైరీ ఫామ్లో రావచ్చు, లేదంటే రాకండి.
ఓకే. ఓకే. చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.